హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం జీడిపప్పు కూర అయితే ఎలా ఉండాలో నేర్చుకుందాం. ఇది జీడిపప్పు కాదండి, జీడి పిక్కలు తయారు అవ్వలేదు ఇంకా, లేతవన్నమాట. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ పెట్టండి. ఈ కాయలను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు నేను. ఇలా అయితే ఉంటుంది అనమాట. ఇది కట్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ అది రాసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇదిగోండి, జీడిపప్పుల నుంచి కట్ చేసింది రద్దు అనమాట. ఈ బద్ద కట్ చేసినప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ పైన ఒక పొర అనేది ఉంటుందన్నమాట. ఈ పొర ఇలా తీసేసుకోకపోతే ఏమవుతుందంటే చేదుగా వగరుగా ఉంటుంది. చూస్తున్నారా, ఈ బద్ద మీద అలా పొర లాంటిది వస్తుందన్నమాట. అది తీసేసుకోవాలి పక్కకి. చూసారు కదా, అన్ని కాయలు కట్ చేస్తే మనకి ఎంత పప్పు వచ్చిందనమాట. చూడండి, నేనైతే చికెన్ చూపిస్తున్నాను. నేను తీసుకున్నదైతే చికెనే, కానీ బాయిలేరు కాదనమాట, ఫరం కోడి. మీలో ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఫరం కోడి కొద్దిగా ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను కుక్కర్లో వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా నీట్గా కడిగేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కోసుకున్నాను. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను అనమాట. దీంట్లో వేసేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న గిన్నెతో 2 గిన్నెలు అయితే ఆయిల్ వేసాను. మీరైతే 4 స్పూన్లు వేసుకోండి. అదే అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు అయితే ఇప్పుడు వేసేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకోండి. ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునేటట్టు ఉల్లిపాయలు వేయించి కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత నేను మీకు కుక్కర్ మూత చూపిస్తున్నాను. ఈ హోల్ అనేది ఎప్పుడైనా సరే ఒకసారి ఊదుకొని మీరు కుక్కర్ మూత పెట్టుకోవడం మంచిదండి. బిగినర్స్కి అయితే తెలియదు కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. చూసారు కదా, ఇలా మూత ఫిక్స్ చేసేసుకున్న తర్వాత విజిల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. విజిల్ పెట్టేసుకున్న తర్వాత నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ మీద 8 విజిల్స్ అయితే నాకు వచ్చినాయండి, సరిపోతుంది అనుకున్నాను. ఇలా గ్యాస్ అంతా పోయిన తర్వాతే మనం కుక్కర్ మూత అనేది ఓపెన్ చేయాలండి. కుక్కర్తో చాలా జాగ్రత్తగా వంట చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా 8 విజిల్స్కి అయితే చక్కగా అయితే నాకు చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి వేసుకొని ఒక 2 నిమిషాలు ఉప్పు పట్టేటట్టు ఉంచుకోవాలి. అలాగే ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసేసుకోండి. నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే కాస్త కారం ఎక్కువే ఉండాలండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి కూడా వేసుకోండి. స్కిప్ అయిపోయింది, నేను చూపించలేకపోయాను. మనకి కూర అయిపోయింది అని తెలియటం ఎలా అంటే, చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా తేలుకుంటుంది అనమాట. అలాగే దీంట్లో కాస్త కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే జీడిపప్పు చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, ఆల్రెడీ వేసి టేబుల్ మీద పెట్టేశాను.
మళ్ళీ కాదనుకుంటారేమో అని చెప్పేసి మళ్ళీ కుక్కర్ దగ్గరికి వచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారా, చిన్నల నుంచి పెద్దల వరకు ఈ కూరని చాలా ఇష్టంగా తింటారండి. ఇది సీజనల్గా దొరుకుతాయని నాకు తెలుసు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కూడా కామెంట్ చేయండి.
ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.